కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆదిలాబాదు జిల్లా ఆసిఫాబాదులో నియోజకవర్గంలోని వాంకిడి గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేనులో జన్మించారు. ప్రస్తుతం ఆసిఫాబాద్ కుమరంభీం జిల్లాగా, జిల్లాల విభజనలో జిల్లాగా మారింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన ప్రాథమిక విద్య ఆసిఫాబాద్లోనే చదివాడు. న్యాయశాస్త్రం హైదరాబాద్లో చదివి పంతొమ్మిది వందల నలభైలో లాయర్గా హైదరాబాద్లో ప్రాక్టీస్ చేశాడు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కూడా, తెలంగాణ తొలిమలి దేశ ఉద్యమంలో కూడా పాల్గొన్న గొప్ప సంఘ సంస్కర్త మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి చాకలి ఐలమ్మ భర్తను, కొడుకులను ఈ రజాకారులు అరెస్టు చేసి జైల్లో బంధించినప్పుడు తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమంలో మరి లాయర్గా ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బెయిల్ మీద విడిపించుకొచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్న గొప్ప మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆసిఫాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచిండు. పంతొమ్మిది వందల అరవై రెండులో చిన్నకొండూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ స్పీకర్గా పదవి చేపట్టిండు. పంతొమ్మిది వందల అరవై రెండులో స్వల్ప మెజార్టీతో ఓడిపోయిండు. ఆ గెలిచిన అభ్యర్థి అక్రమాలను బయటపెట్టి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అరవై ఏడులో మళ్ళీ భువనగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి మండలిలో మంత్రిమండలిలో చిన్న పరిశ్రమల ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ, చేనేత జౌలి శాఖ మంత్రిగా అందించిండు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడులో పివి నరసింహారావు త్రుటిలో ముఖ్యమంత్రి పదవి కోల్పోయాడు. ముఖ్యమంత్రి పదవి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికే ఇవ్వాలి, గొప్ప సంఘ సంస్కర్త అని ఇందిరాగాంధీ గారు ప్రధాని హోదాలో ప్రయత్నం చేసిన అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి ఉమాశంకర్ దొరలకి కట్టబెట్టాలి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి ఉద్దేశంతో వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి జలగం వెంకట్రావుకు ముఖ్యమంత్రి పదవి అప్పజెప్పిన తర్వాత ఇందిరాగాంధీ లక్ష్మణ్ బాపూజీ గారు కలిసి, బాపూజీ గారు మీరు నిరాశ చెందకండి, ఏదో ఒక రాష్ట్రానికి మిమ్మల్ని గవర్నర్ చేస్తాని ఎంత బుజ్జగించినా ఇందిరాగాంధీ గారి మాట వినకుండా ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా ముందుకెళ్ళిండు. పంతొమ్మిది వందల అరవై రెండులో గెలిచినప్పుడు అరవై ఏళ్ళనే మంత్రి పదవికి కూడా రాజీనామా చేసిండు. తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటా ఈయన తెలంగాణ పంతొమ్మిది వందల అరవైలో తొలి దేశ ఉద్యమంలో పాల్గొన్నాడు. తర్వాత తెలంగాణ మలిదేశ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇలాంటి మహనీయులందరూ పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే తెలంగాణ మలిదేశ ఉద్యమం ప్రారంభించారు. రెండు వేల ఒకటిలో ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసినప్పుడు హైదరాబాదులోని జలదృశ్యం దగ్గర ఆయన సొంత ఇంటిని కేసీఆర్ గారి పార్టీ కార్యాలయానికి ఎలాంటి రెంటు లేకుండా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అట్లా తెలంగాణ ఉద్యమానికి బాసటగా ఉంటూ రెండు వేల పన్నెండులో ఎముకలు కొరికే చలిలో ఢిల్లీలో ఢిల్లీలో చాలా చలిగా ఉంటుంది మనకంటే, ఢిల్లీలో తెలంగాణ సాధన కోసం దీక్షలో కూర్చున్న గొప్ప మహనీయుడు. మరి ఆ అవసరం తొంభై ఏడేళ్ళ మరి దీక్షలో కూర్చోవడం సమస్య కాదు. తెలంగాణ వచ్చే రెండు వేల పన్నెండు ఇరవై ఒకటి తారీఖు ఆయన పరమపదించడం జరిగింది. ఆయన ఇంత గొప్ప మహనీయుడు కాకపోతే ఇదే నెలలో ఇరవై ఒకటి తారీఖు వర్ధంతి, ఇరవై ఏడు తారీఖు జయంతి రావడం ఇది చాలా యాదృచ్ఛికమే కావచ్చు, కానీ ఈ మహనీయులకే ఇలాంటివి సాధ్యమవుతుంది. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు, యువకులు ఈ దేశ సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడాలి. పాటుపడాలంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారిలాగా ఉన్నత చదువులు చదవాలి. మనం ఏదో పదో పదకొండో పన్నెండు చదివితే మిడిమిడి జ్ఞానమే వస్తుంది. మనం ఖచ్చితంగా విద్యార్థులందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయాలి. పోస్ట్ గ్రాడ్యుయేట్తో పాటు అవసరమైతే అవగాహన ఉండి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు పిహెచ్డి ఇలాంటి గొప్ప చదువులు చదివితే ఇలాంటి మీరు ఈ సమాజంలో గొప్ప గుర్తింపు పొందరు. పుట్టుక కామనే ఎవరికైనా. తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు కోటీశ్వరుని కుటుంబంలో పుట్టిన, నిరుపేద కుటుంబంలో పుట్టినా అంతే జ్ఞానం ఉంటుంది. ఈ జ్ఞానాన్ని పెంచుకునేది మనం చదువు ద్వారానే గొప్పలమవుతాం, ఆస్తుల ద్వారా కాదు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒక మాట చెప్పారు, విద్య లేకపోతే విజ్ఞానం లేదు, విజ్ఞానం లేకపోతే విత్తం లేదు, విత్తం లేకపోతే గౌరవం లేదు. అంటే ఈ సమాజంలో మనకు విజ్ఞానం, సమాజం అర్థం కావాలంటే చదువుకోవాలి. మనం చదువుకుంటే ఏమైందంటే పలు భాషల్లో వచ్చిన రచనలు చదవగలుగుతాం, మన మాతృభాషలో వచ్చిన రచనలు చదవగలుగుతాం, గతాన్ని చరిత్రను మనం పునరావృతం చేసుకొని భవిష్యత్తును ఈ వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తును ఎలా నిర్ణయించుకోవాలో కూడా మనం నిర్ణయించుకునే పరిజ్ఞానం మనకు ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మీ తల్లిదండ్రికి దూరంగా విద్యకు దగ్గరగా మీరు ఇంత దూరం వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల ఆశయాన్ని నెరవేర్చాలి. మీరందరినీ పేరు పేరున ఒకటే కోరుతా ఉన్నాం, మీరందరూ ఖచ్చితంగా ఉన్నత చదువులు చదివి మీ గ్రామానికి, మీ మండలానికి, మీ రాష్ట్రానికి, మీ జిల్లాకు పేరు తెచ్చి మీకు ఇష్టమున్న రంగంలో ఖచ్చితంగా ఉన్నత చదువులు చదివి మీకు ప ప- చదువు నేర్పిన గురువులకు, మీకు అనుకున్న తల్లిదండ్రులకి, మీరు పెట్టిన మీరు పుట్టిన ఊరికి గొప్ప పేరు తీసుకురావాలని విద్యార్థులందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి బీసీ జాగృతి సేన మండల అధ్యక్షులు నిరంజన్ గారికి, సామాజిక సంఘ సంస్కర్త మా రాధాకృష్ణ గారికి, బీసీ జాగృతి సేన బీసీ జాగృతి సేన మండల ప్రధాన కార్యదర్శి గొడుగు నరసింహులు గారికి, మా బీసీ జాగృతి సేన మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గోపాల్ గారికి, మండల నాయకులు వెంకటేష్ గారికి, ఏ, కొట్ట చప్పట్లు కొట్టు. బీసీ జాగృతి సేన కార్మిక విభాగం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సురభి విజయ్ కుమార్ గారికి, అలాగే ప్రచార కార్యదర్శి రాములు గారికి, ఆ, మా నవనాయకుడు వెంకటేష్ గారికి, ఈ మండల కార్యదర్శి రఘు గారికి, నా తోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరైనా మాట్లాడతారా మీరు? ఈ చప్పట్లు కూడా చప్పట్లు కూడా. ఇగో నేను ఒక మాట అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశ ఆ, ఆశయాన్ని కొనసాగిద్దామని చెప్పాలి. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి. ఓకే, ధన్యవాదాలు అందరికీ.